రాష్ట్రంలో ఒక అస్తవ్యస్తమైన పరిపాలన సాగుతూ ఉంది కాబట్టి పెన్షన్ల పంపిణీని ఈ నెల సకాలంలో చేయలేకపోతా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మామూలుగా అయితే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు, 1వ తేదీనే మేము పెన్షన్లు పంపిణీ చేస్తాము. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 1వ తేదీ ఈరోజు బ్యాంకుల లావాదేవీలు ఉండవు, ముందస్తు ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? అసలు ఈ ప్రభుత్వ ఖజానాలో పెన్షన్లకు ఇవ్వాల్సిన 1900 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేకుండా ఎట్లా పంపిణీ చేయాలనుకుంటున్నారు? ఈ నెల పెన్షన్లు 3వ తేదీ పైన ఇస్తామని ప్రభుత్వం ఎప్పుడో నిర్ణయం చేసింది. సెలవులు కాబట్టి, వరుస సెలవులు కాబట్టి బ్యాంకులకి 1, 2 తేదీల్లో మేము పెన్షన్లు ఇవ్వడం లేదని ముందే చెప్పింది. మరి ఈరోజు 1వ తేదీ పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదంటే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ బాధ్యత నుంచి తప్పించింది కాబట్టి ఇవ్వలేకపోతున్నామని కుంటి సాకు చెప్తా ఉన్నారు. ఎవరిని మోసం చేయడానికి ఈ రకమైన సాకులు ఎదుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. చేసేది ప్రభుత్వం తప్పుడు పని, దాన్ని వైసీపీ నాయకులందరూ కూడా భుజానికి ఎత్తుకొని తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు వల్ల పెన్షన్లు ఆగిపోయినాయని చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఫిర్యాదు చేసింది? ఎవరికి ఫిర్యాదు చేసింది? మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్న వ్యక్తి రమేష్ కుమార్ గారు ఫిర్యాదు చేశారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం దగ్గర అన్ని రకాలుగా సామర్థ్యం ఉంది. యంత్రాంగానికి చెప్తే, డబ్బులు సిద్ధం చేస్తే వెంటనే పంపిణీ చేసే యంత్రాంగం కూడా ఉంది, సచివాలయ సిబ్బంది ఉంది. ఒక గ్రామంలో ఇళ్ల దగ్గరికి పోయి ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బందులు లేవు.